Yadagiri దివ్య పుణ్యక్షేత్రం దగ్గరగా yadadri భువనగిరి జిల్లా కేంద్రం భువనగిరిలో చారిత్రాత్మక భువనగిరి ఖిలాకు అతి సమీపంలో శాలివాహనుల కాలంలో మహాశివునితో కలిసి స్వయంభుగా వెలసి శాస్త్రోక్తంగా పూజలు అందుకుంటూ ప్రజలు కోరిన కోరికలను నెరవేరుస్తున్న స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామిని మన SYBC ఛానల్లో దర్శించుకుందాం. తెలంగాణలో స్వయంగా బావిలో నుండి ఉద్భవించిన శ్రీ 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 స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి. స్వయంభూ వరసిద్ధి వినాయక స్వామి భక్తుల కొంగు బంగారమై కోరిన కోరికలు తీరుస్తూ విలసిల్లుతున్నారు. కాకతీయ రాజుల భువనగిరి ఖిలా నుండి రాజ్యపాలన చేసే సమయంలో తొలుత స్వయంభు వరసిద్ధి వినాయక స్వామికి పూజించిన అనంతరం ఏ పనైనా మొదలుపెట్టేవారని పెద్దలు చెప్తారు. తొలుత స్వయంభు వరసిద్ధి వినాయకుడిని పూజించటంతో సర్వకార్యాలు విజయవంతంగా ఎలాంటి విఘ్నాలు లేకుండా పూర్తవుతాయని కాకతీయ రాజులు నమ్మేవారని తెలియజేశారు.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. మహాగణాధిపతి దేవతాభ్యో నమః. వినాయకో విఘ్నరాజో గౌరీపుత్రో గణేశ్వరః స్కందాగ్రజో అవ్యయః పూతో దక్షో అధ్యక్షో ద్విజప్రియః అగ్నిగర్భచిదింద్ర ఇంద్ర శ్రీప్రదో వాణీప్రదో అవ్యయః సర్వసిద్ధిప్రదః సర్వతనయః శర్వరీప్రియః సర్వాత్మకః సృష్టికర్తా దేవో అనేకార్చితః శివః.
భువనగిరి ఆర్టీసీ బస్టాండుకు వెనుక భాగంన అతి సమీపంలో భక్తులచే పూజలు అందుకుంటున్న స్వయంభు వరసిద్ధి వినాయక స్వామి అర్చక స్వాముల సింధూరంతో అలంకరించి విశేష పూజలు నిర్వహిస్తారు భక్తులు. పదకొండు వారాలు ప్రదక్షిణ చేసి ప్రత్యేక పూజలు నిర్వహించిన వెంటనే కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని ప్రజలు దేవాలయానికి పెద్ద సంఖ్యలో వస్తున్నారు. ఇటీవల విదేశాలకు వెళ్లేందుకు వీసాల కోసం ప్రభుత్వం చేపడుతున్న ఉద్యోగాల నియామకంలో ఖచ్చితంగా ఉద్యోగం సాధించేందుకు, దీర్ఘకాలంగా సంతానం కలగని దంపతులు సంతానం కోసం, తమ వ్యాపారంలో అభివృద్ధి సాధించేందుకు పరిశ్రమల యజమానులు స్వామివారికి మొక్కులు కడుతున్న వారి సంఖ్య విపరీతంగా పెరిగిపోయింది. చాలా మంది యువకులు స్వామివారి ఆశీర్వాదంతో విదేశాలకు వెళ్ళటమే కాకుండా ఉద్యోగాలు పొందారు. స్వయంభు వినాయకుని పూజలు చేస్తే అనుకున్నది జరుగుతుందని, కోరిన కోరికలు తీరతాయని ప్రజలు స్వామివారిని పూజించటానికి పెద్ద సంఖ్యలో భక్తులు వస్తూ ఉన్నారు.
అలాగే మేము ఇక్కడ గత కొన్ని రోజు సంవత్సరంగా ప్రతి సంకట చతుర్దశికి హోమం నిర్వహిస్తున్నాము. అది ప్రతి బుధవారం విశేష అభిషేకాలు ఉంటాయి. విశిష్టత దినాలలో కూడా విశేష అభిషేకాలు చేస్తుంటాం.
ఇంత మహిమాన్విత క్షేత్రం భువనగిరిలో ఉన్నా కూడా ఆదరణ నోచుకోకపోవటంతో అతి కొద్ది మందికి మాత్రమే ఈ గుడి స్వామివారి వైభవం గురించి తెలుస్తుంది. మహిమాన్విత క్షేత్రాలను ప్రజలకు చూపించాలని SYBC ఈ చిరు ప్రయత్నం.